BH fast news కి స్వాగతం. సదాశివపేట పట్టణంలోని లోపలికోట శ్రీ హనుమాన్ మందిరంలో ఈశ్వర, నందీశ్వర, నవగ్రహ విగ్రహ పునర్ ప్రతిష్టాపన కార్యక్రమంలో టిజిఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా ఆలయంలో పురహితులు సర్వోత్తమ్ శర్మ ఆధ్వర్యంలో గణపతి పూజతో ప్రారంభమై నవగ్రహ విగ్రహాలను పూల మంత్ర, జలాదివాసం, హోమ మంటప ప్రవేశ కార్యక్రమం చేపట్టారు. విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవంలో భాగంగా పూర్ణాహుతి చేపట్టారు. ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ, ఆధ్యాత్మిక చింతనతోనే మనసు తేలిక పడుతుందని, ప్రతి ఒక్కరూ భక్తి మార్గంలో నడవాలని అన్నారు. నియోజకవర్గంలో ఆలయాల అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని తెలిపారు. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్మల జగ్గారెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ నాగారం శ్రీనివాస్, వార్డు మాజీ కౌన్సిలర్ పట్లూరి నాగరాజుగౌడ్, లోపలి కోట పద్మశాలి సంఘం అధ్యక్షుడు మునిపల్లి రామకృష్ణ, పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షుడు మునిపల్లి విశ్వనాథం, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు పిల్లోడి విశ్వనాథం, గుండు Ravi, Shankar Goud, Rayapadu Ramesh, market committee director Chiru, మాజీ బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ పట్నం సుభాష్, ఆలయ కమిటీ సభ్యులు పూల మనోహర్, నిర్మల, గాజుల అశోక్, బాల్రాజ్, జలరం మనోహర్, గున్నాల సత్యనారాయణ, పోల సంగమేశ్వర్, లోపలికోట పద్మశాలి సంఘం సభ్యులు, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ధ్రువగృహీతేన ఆద్యేన ధ్రువమాప్యాయ
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనేభ్యశ్చ రాహవే కేతవే నమః. బ్రహ్మా మురారి త్రిపురాంతకారి భానుశశి భూమిసుతో బుధశ్చ గురుశ్చ శుక్రశ్చ రాహుకేతవః సర్వే గ్రహాః శాంతికరా భవంతు. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం.
కపీశవక్షహంతారం వందే లంకాభయంకరం బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పరుత్వంచ హనుమత్స్మరణాత్ భవేత్.
రాజా రామచంద్ర భగవాన్ ఆదిత్యాది నవగ్రహ భగవాన్
భగవాన్ కీ జై, భగవాన్ కీ జై.
ఫల
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
ఫలేన ఫలితం సర్వం త్రైలోక్యం సచరాచరం తస్మాత్ ఫలప్రదానేన
ఫలప్రదానేన సఫలా సంతు మనోరథాః.
శతమానం భవతి శతాయుః పురుష
శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆదిత్యాది నవగ్రహ దేవతా ప్రస.
యోగః ఓం అయాశాగ్నేదనాభిరగ్నేదన అయాశాగ్నేదన్ నమః. అతో దేవామేనాదిక్రమే వాజవేదన్ నమః. ఓం స్వాహ సూర్యాదేదన్ నమః. ఓం భూర్భువస్వాహ ప్రజాపతయేదన్ నమః. ఓం బ్రహ్మాహుతిర్భూతే. ఓం అయాశాగ్నేదనాభిరగ్నేదన ఓం ఓం ఆభిర్గీతో మిన్మ ఆత్మో మిన్నాభూతగ్నిస్వాహ జాతవేదావచరణే స్వాహ.